హాయ్ అండి, ఈరోజు మనం దుర్గామాత మహిషాసురమర్దినిగా ఎలా ఆవిర్భవించిందో తెలుసుకోబోతున్నాం. దుర్గాదేవి తన జన్మ వృత్తాంతం మరియు మహిషాసురమర్దినిగా ఆమె సాగించిన యుద్ధం ఒక అద్భుతమైన ఘట్టం. చీకటి అలుముకున్న కాలమది. లోకమంతా భయం గుప్పిట్లో ఉంది. దానికి కారణం మహిషాసురుడు. ఇతను సామాన్యమైన రాక్షసుడు కాదు. రాక్షస రాజైన రంభుడికి, మహిషానికి అంటే దున్నపోతు జన్మించినవాడు. అందుకే ఇతను అటు మనిషి రూపం, ఇటు దున్నపోతు రూపం మార్చగల శక్తివంతుడు. మహిషాసురుడు బ్రహ్మదేవుని గురించి వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. నాకు చావులేని వరం ప్రసాదించు అని అడిగాడు మహిషుడు. కానీ పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు అని బ్రహ్మ చెప్పడంతో తెలివిగా లోకంలో ఏ పురుషుడి చేతిలోనూ ఏ జంతువు చేతిలోనూ నాకు మరణం ఉండకూడదు అని వరం పొందాడు. ఒక అబలైన స్త్రీ తనను ఏమీ చేయలేదు అని తన అహంకారం. వరం చేతికి రాగానే మహిషాసురుడిలో రాక్షసత్వం పెచ్చుమీరింది. త్రిలోకాలను జయించాలనే కాంక్షతో స్వర్గంపై దండెత్తాడు. దేవరాజైన ఇంద్రుడిని, అగ్ని, వాయువు, వరుణదేవులను ఓడించి స్వర్గాధిపత్యాన్ని కూడా లాక్కున్నాడు. దేవతలంతా దిక్కుతోచక అడవుల్లో దాక్కున్నారు. చివరకు అందరూ కలిసి వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తిని, కైలాసంలో ఉన్న పరమశివుడిని వేడుకున్నారు. మహాప్రభు, ఆ రాక్షసుడి ఆగడాలకు అంతు లేకుండా పోతుంది, మమ్మల్ని రక్షించండి అని ప్రార్థించారు. దేవతల మొర విన్న త్రిమూర్తుల కళ్ళు ఆగ్రహంతో ఎర్రబడ్డాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముఖాల నుండి ఒకేసారి అద్భుతమైన తేజస్సు వెలువడింది. ఆ వెలుగుకు తోడు ఇతర దేవతల శక్తులు కూడా తోడయ్యాయి. ఆ దివ్య తేజస్సు అంతా కలిసి ఒక అగ్నిగోళంలా మారి అది ఒక